జై తెలంగాణ వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై రెండులో ముల్కీ ఉద్యమం మన ముచ్చర్ల సత్యారాయణ గారు ఆ రోజు ఆయన స్టూడెంట్ దశలో ఇంటర్మీడియట్ దశలో భూమి పుత్రులకి ఉద్యోగాలు కావాలి భూమి పుత్రులకి న్యాయం జరగాలని మొదలుపెట్టిన ఉద్యమమే ఆ రోజు ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం కావచ్చు ముచ్చర్ల సత్యారాయణ గారి పుత్రుడు మన సంగమరెడ్డి సత్యనారాయణ మన పుద్వన్న జితకర శ్రీనివాస్ గారు నందిని సిద్ధారెడ్డి గారు హరగోపాల్ గారు ఇంతమంది పెద్దల సమక్షంలో రాఘవాచారి గారు మాట్లాడిన దాన్ని విశ్లేషిద్దాం నేను రాజకీయాల జోలికి పోకుండా నేను కూడా నాకు కూడా ఒక చిన్న వ్యాపారం ఉంది ఉద్యమంలో ఉంటూ ఫుల్ టైం ఏ జాబ్ చేసినా కూడా రిజైన్ చేయాలి కాబట్టి మాకు కూడా బట్టల షాప్ ఉండే నా అనుభవాన్ని ఎకనామికల్ ప్రస్పెక్టివ్ లో మీకు చెప్తున్నా పొద్దున్నే మా బర్కత్పురాలో ఎటు చూసినా కూడా మార్వడీలు జైన్లు మొత్తం ఉంటారు అసలు తెలంగాణ అంటేనే పుద్ధన నిన్న ఒక పాట పాడుతూ చెప్పిండు తెలుగు ఉర్దూ కన్నడ మరాఠీ పంతొమ్మిది వందల నలభై ముందు మనం ప్రత్యేక దేశంగా ఉండే మనకు ఒక కల్చర్ ఉండే మనం డెబ్బై ఐదు సంవత్సరాలే అయింది భారతదేశంలో కలిసి మన భారత మాత పేరుతో భారత రాజ్యాంగం పేరుతో భారతదేశ ప్రవేశిక పీఠికలో భారతదేశ ప్రజలమైన మేము మాకుగా సమర్పించుకుంటున్న ఈ రాజ్యాంగంలో స్వేచ్ఛ సమానత్వము స్వాతంత్రము రాజకీయ ఆర్థిక స్వాతంత్రం అంటారు మరిక్కడున్న తెలంగాణలో ఉన్న పద్మశాలి ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతున్నాయి ఇలా టెక్స్టైల్లో నానో టెక్నాలజీ అంటే బ్రిటీష్ యువరానికి బ్రిటిష్ రాణికి కూడా అగ్గిపెట్టెలో చీర తయారు చేసిన నైపుణ్యం ఉన్న తెలంగాణ పద్మశాలీల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి ఇవాళ బొంబాయికి బొగ్గుబాయికి దుబాయ్కి వలసలు పోతున్న పాలమూరు కార్మికుల వలసలు ఎందుకు ఆగిపోలేదు తెలంగాణ ఉద్యమం పేరుతో కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడుపై చంద్రశేఖరరావు వచ్చిండు చంద్రశేఖరరావు పోయి రేవంత్ రెడ్డి వచ్చిండు కానీ తమిళనాడులో ఎందుకు ఈ మార్వడిల మాఫియా నడవట్లేదు అంటే కామరాజు నాడారు గారు ఒక ఫార్ములా కనిపెట్టారు ఇక్కడ ద్రవిడుల మూమెంట్ గట్టిగా ఉంది ఈ ఉత్తరాది నుంచి వచ్చే వ్యాపారాన్ని మేము తట్టుకోలేమని చెప్పి కామరాజు నాడారు గారు ఒక సూత్రం చెప్పారు ఆయన ఏం చెప్పారంటే ఏ వ్యాపారం చేయడానికి ఆయన ల్యాండ్ లేబరు ముడి సరుకు మూలధనం అనేది చాలా కీలకము ఇవాళ నార్త్ ఇండియా వాళ్ళు అరవై శతాబ్దం అరవై దశాబ్దం నుంచే గుజరాత్ రాజస్థాన్లు రాజస్థాన్ లో ఎడారిలు ఉంటాయి ఎడారిలో ఏముంటది మార్వాడి అంటే ఏంది ఎడారి ప్రాంతంలో నివసించేవారు ఎడారి ప్రాంతంలో నివసించే వారికి దప్పకి ఎక్కువ ఆకలి ఎక్కువ ఎందుకంటే వాళ్ళ దగ్గర పంటలు పండవు నీళ్లు దొరకవు కాబట్టి వాళ్ళు అరవయో శతాబ్ద దశాబ్దం నుంచే వ్యాపారాలకి ప్రపంచం ఎంత వాళ్ళు ఒంట గినక ఏ విధంగా అయితే ఫస్ట్ ఒక తల పెడతదో గుడారంలో తల పెట్టిన తర్వాత కాళ్ళు పెడతది కాళ్ళు పెట్టిన తర్వాత శరీరం మొత్తం పెడుతుంది ఈ తమిళనాడులోకి మారువడీలను మేము రానిచ్చేది లేదు మా నాడార్ కమ్యూనిటీకి అత్యధికంగా చదువులు లేవు మేము వ్యాపారం చేసి బతుకు బతకాల్సిందే అని చెప్పి ఇందిరాగాంధీ గారికి సపరేట్ రిక్వెస్ట్ పెట్టి నాడార్ కమ్యూనిటీకి ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా చిన్న తరహా వ్యాపారస్తుల కోసం కామార్ కామరాజు నాడార్ గారు బ్యాంకుల నుంచి ప్రత్యేక లోన్లు తీసుకొని అక్కడ నాడార్ కమ్యూనిటీని కాపాడుకున్నాడు ఇవాళ మార్వడి వాళ్ళు వ్యాపారం చేయాలంటే వాళ్ళకి మూలధనం వితౌట్ ఇంట్రెస్ట్ వస్తుంది బ్యాంకులన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి రాజ్యాధికారం వాళ్ళ చేతిలో ఉంది ఈ గుజరాత్ లో లోతాని అంబానీ చోక్సీలు ఏ విధంగా అయితే బ్యాంకులు ఎగ్గొట్టిరో కొన్ని లక్షల కోట్లు ఈ గుజరాతీలు మొత్తం బ్యాంకులు కంట్రోల్ చేస్తున్నారు మొన్నగాక నిన్న మనం కొత్త నోట్లు మోడీ గారు కొత్త నోట్లు ప్రవేశపెట్టినప్పుడు ఎనభై వేల కోట్ల రూపాయల కొత్త నోట్లు ఆర్బీఐకి చేరకముందు ప్రింటింగ్ ప్రెస్ నుంచి పక్కకు పోయినాయని చెప్పారు అది అవునా కదా మీరు చూసినా లేదా ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆర్బీఐ చెస్ట్ కి చేరాల్సిన నోట్లు కొంతమంది గుజరాతీల చేతుల్లోకి పోయినాయని మనం చూసినాం కర్రుల నోటిదే బర్రే నోరు నోడదే రాజ్యం ఇవాళ వ్యాపారంలో ఒకవైపు మనం ఇండియా గ్యాట్ ఒప్పందం ఉంది అది అంతర్జాతీయ సంబంధాలు గ్యాట్ లో మనం సంతకం చేసినాం ఫ్రీ ట్రేడ్ పేరుతో చైనా ఒకవైపు విపరీతంగా తక్కువ ధరకి కుటీర పరిశ్రమలు కులవృత్తులు కోల్లాబోతుంది ఇయాల రాజస్థాన్ లో గుజరాత్ లు ఇలా బర్కత్పురాలో కిరాణా షాప్ కు మీరు వెళ్తే కిరాణా షాప్ కోమటోల కిరాణా షాప్ ఉంటది మనోల కిరాణా షాప్ ఉంటది ఆశీర్వాద అనే ఆశీర్వాద అనే గోధుమ పిండి మన కొమటోల కిరాణా షాప్ లో అరవై మూడు రూపాయలు వాళ్ళు అరవై మూడు రూపాయలకు హోల్సేల్ గా కొని అరవై ఏడు రూపాయలకు అమ్ముతారు కొంతమంది డెబ్బై రూపాయలకు అమ్ముతారు వాళ్ళు కొన్నదే అరవై మూడు రూపాయలు అదే మార్గ షాప్ కి వెళ్తే అరవై రూపాయలకి అమ్ముతారు ఎట్లా అమ్ముతున్నారు అదే ఆశీర్వాద పిండి అదే బ్రాండ్ అదే ఎట్లా అమ్ముతున్నారు అంటే వాళ్ళకి పెట్టుబడి లేకుండా వాళ్ళకి వడ్డీలు లేకుండా పెట్టుబడి వస్తుంది మ్యానుఫాక్చరర్ వాళ్లే డిస్ట్రిబ్యూటర్ వాళ్ళే రిటైలర్ వాళ్ళే వాళ్ళది ఒక సిండికేట్ లాగా ఉంది వ్యాపారము సమాన స్థాయిలో ఉన్న వాళ్ళ మధ్య పోటీ ఉండగాలను కానీ ఈ గుజరాత్ వ్యాపారస్తుడికి వందల వేల సంవత్సరాల నుంచి వ్యాపారంలో అనుభవం ఉంది వ్యాపారాన్ని వ్యాపారంగా చేసే కమ్యూనిటీ కోమటోళ్ళది వ్యాపారాన్ని యుద్ధం లాగా చేసే కమ్యూనిటీ గుజరాత్ కమ్యూనిటీ ఇది నాకు నా గుజరాత్ మిత్రుడు చెప్పిండు మేము వ్యాపారాన్ని యుద్ధం లాగా చేస్తాం యుద్ధంలో గెలవడం కోసం ఎన్ని చిట్కాలు పాటించాలో అన్ని పాటిస్తామని చెప్తున్నారు మనం వ్యాపారం అనేది సేవారంగంలో మన కోమటల్లో మన పద్మశాలిలో బట్టల షాప్ ఉండేది ఇప్పుడు డిమార్ట్ షాప్ పెడితే వంద కిరాణా షాపులు పోతున్నాయి అవునా కాదా మరి డిమార్ట్ రోడ్కి అదే వస్తువు తక్కువ ధరకి ఎట్లా వస్తుంది డిమార్ట్ మింగేటోడు వాల్ మార్ట్ ఉన్నారు అట్లా పెద్ద చేప చిన్న చేప చిన్న చేపగల మింగుతుంటే ఇవాళ తెలంగాణలో కుల వృత్తులన్నీ కూలిపోయినాయి వృత్తులన్నీ దోపిడీకి గురవుతున్నాయి మా భార్య నేను ఒక ఐదు సంవత్సరాలు బట్టల షాప్ అమ్మిన మేము బట్టలు హోల్సేల్ గా ఒకప్పుడు ఓల్డ్ సిటీలో కాటేదాల్లోనో లేకపోతే సికింద్రాబాద్ నుంచి తెచ్చుకునే వాళ్ళం ఇక్కడ తయారు చేసే పద్మశాలీలని మిషన్ మింగేసింది చేతి వృత్తులని హ్యాండ్లూమ్ ని పవర్ లూమ్ మింగేసింది ఇవాళ సూరత్ బాంబే అహ్మదాబాద్ ఫస్ట్ ఏదైనా ఒక అమ్మాయిల బట్టలు మంచి డిజైనర్ తయారైందంటే బాంబేలో ఒరిజినల్ డిజైనర్ తయారైంది అది బాంబే లో తయారైంది ఐదు వేలు పదివేలో ఉంటది దాన్ని అహ్మదాబాద్ లో గుజరాత్ వాళ్ళు కాపీ కొట్టి రెండు వేలకు మూడు వేలకు అమ్ముతారు దాని సూరత్ లో ఉన్న గుజరాత్ మూడు వందల నుంచి ఐదు వందలకు అమ్ముతారు ఆ మూడు చూడటానికి ఒకటే ఉంటాయి ఫస్ట్ కాపీ సెకండ్ కాపీ థర్డ్ కాపీ ఇవాళ మనం ట్రూఫ్ కి పోతే నైన్టీ పర్సెంట్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ వస్తువులు డూప్లికేట్ దొరుకుతున్నాయా లేదా అవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి నాసిరకం వస్తువులు నాణ్యత లేని వస్తువులు ఒకవైపు ఉండి పెట్టుబడి లేకుండా వడ్డీలు లేకుండా వాళ్ళు బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకొని ఒక సిండికేట్ లాగా తయారయ్యారు వీళ్ళు మనం ఇక్కడ కర్ణాటక వాళ్ళని లేకపోతే మరాఠీ వాళ్ళని ఏమనట్లే బీహార్ లేకపోతే వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరిని హైదరాబాద్ అనేది ఇంక్లూజివ్ కల్చర్ దక్కన పీఠభూమి అనేది అందరినీ రమ్మన్నది ఏ బాంబే లాగానో ఏ ఢిల్లీ లాగానో లోకల్ నాన్ లోకల్ ఉద్యమాలు ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్నాయి అమెరికాలో జరుగుతున్నాయి ఆస్ట్రేలియాలో జరుగుతున్నాయి మొత్తం ప్రపంచంలో లోకల్ నాన్ లోకల్ ఉద్యమాలు జరిగితే నష్టపోయింది కేవలం తెలంగాణ భూమి పుత్రులే ఏ తెలంగాణ భూమి ఏ ఆంధ్రాల మీద దాడి చేయలే ఏ మారోడి వాళ్ళ మీద దాడి చేయలే ఏ గుజరాత్ మీద దాడి చేయలే రమ్మని పిలిచిన హృదయం ఉన్న కల్చర్ హైదరాబాద్ కల్చర్ ఇసంటికి రమ్మంటే ఇల్లంతా నాదే అని చెప్పి ఒక వంట తలబెట్టినట్టు వంట తల పెట్టింది కాళ్ళు పెట్టింది చేతులు పెట్టింది మొత్తం వంట గుడ మేగేసినట్టు వేసినట్టు ఇవాళ కేవలం మార్వాడీల గురించే ఇవాళ చెప్పేందుకు జరుగుతుందంటే వాళ్ళకి ప్రభుత్వం అండదండలు ఉన్నాయి అంబానీ ఆదాని అండదండలు ఏ విధంగా ఉన్నాయో బ్యాంకింగ్ సిస్టమ్ మొత్తం వాళ్ళ చేతిలో ఉంది ఇవాళ రాజకీయ పార్టీ వాళ్ళు చెప్పినట్టుంటుంది ఇవాళ స్థానిక సంస్థల్లో స్థానిక ప్రజల మెప్పు పొందాల్సిన రాజకీయ నాయకులు మార్వాడు ఇచ్చే చందాలకు అలవాటు పడి ధనం మూలం ఇతం ధనం ఉన్నవాడు రకరకాలుగా పుత్తనం చేస్తాడు వాడు డైరెక్ట్ కత్తు పెట్టే చేయడు మన వ్యవస్థలని మన వృత్తులని మన కుల వృత్తులని మొత్తం మింగింది ఎవరు అంటే ఇవాళ ఒక పుధ్వనో ఒక తెలంగాణ సామో మాట్లాడితే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి ఎందుకు సోషల్ మీడియాలో మెసేజ్ వస్తుంది ఇవాళ మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే పొద్దుటూరులో అనంతపుర్ కడపలో విజయవాడలో వరంగల్ లో ఉన్న అన్ని రకాల కుల వృత్తులు ఎందుకు బాధపడుతున్నాయి అంటే కుల వృత్తులు నాశనం అయిపోతున్నాయి ఒకవైపు గ్లోబలైజేషన్ పేరుతో గ్యాట్ లోకి మనం ఎంటర్ అయినాం దాన్ని మనం ఏం చేయలేం ఈ మాఫియా ఎవరి చేతిలో ఉంది వాడికి అన్ని ఫ్రీగానే వస్తున్నాయి మ్యానుఫాక్చరర్ వాడే డిస్ట్రిబ్యూటర్ వాడే రిటైలర్ వాడే మార్వాడీలు ఈ తెలంగాణ గడ్డ మీద ఏ విధంగా వచ్చిందంటే ఫస్ట్ మేము హోల్సేల్ వ్యాపారం చేస్తాం మీరు అహ్మదాబాద్కో బాంబేకో సూరత్ మీరు కొనలేరు రిటైల్ షాప్ తక్కువ రేటుకి మేము సప్లై చేస్తాం మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుతుంది టాక్స్ తగ్గుతాయి అని చెప్పి ఫస్ట్ హోల్సేల్ వ్యాపారంలోకి వచ్చారు హోల్సేల్ వ్యాపారం పోయి రిటైల్ వ్యాపారం వచ్చింది ఇవాళ హైదరాబాద్ లో ఏ మార్కెట్ అయినా తీసుకోండి ట్రూప్ బజార్ గాని బేగం బజార్ గాని ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని బజార్లు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి ఇవాళ మార్వాడీలు మండలాల్లోకి వచ్చారు గ్రామాల్లో కూడా వచ్చారు ఎందుకు మన కోమటోళ్ళు మన పద్మశాలీలు మన కుల వృత్తులు వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు అంటే మిస్టరీ వాళ్ళ చేతుల్లో ఉంది మూలధనం వాళ్ళ చేతుల్లో ఉంది ముడి సరుకు వాళ్ళ చేతుల్లో ఉంది ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది ఏ వ్యాపారానికైనా ల్యాండ్ లేబరు క్యాపిటల్ అనేది ఇంపార్టెంట్ ల్యాండ్ మనది పవర్ మనం ఇస్తున్నాము సబ్సిడీలు కట్టి ట్యాక్సులు కట్టకుండా వాళ్ళు కొడుతున్నారు ఇవాళ జీరో దందా చేస్తున్నది ఎవరంటే దేశం మొత్తంలో ఎవరు పేరు చెప్తారు మనం కర్ణాటక వాళ్ళ పేరు చెప్పట్లే బీహార్ వాళ్ళ పేరు చెప్పట్లే వెస్ట్ బెంగాల్ వాళ్ళ పేరు చెప్పట్లే లేకపోతే చెప్పట్లేకపోతే పేరు చెప్పట్లే అది ఓపెన్ సీక్రెట్ ఇవాళ మనం ఎక్కడైనా కూడా బిల్లు లేకుండా ఇవాళ మనం ఇందాక గోకుల్ చాటుకు పోతే ఇప్పటికీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తీసుకోడు చాలా చోట్ల ఈ వ్యాపారస్తులు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయమని బహిరంగంగా చెప్తారు ఇప్పటికీ కూడా కోటీలో పోతే బట్టల వ్యాపారస్తులు అందరూ కూడా జీరో దందా హవాల దందా తోటి ఇక్కడ వాడు ఒక చిట్టి రాసిస్తాడు వాడు అహ్మదాబాద్ లో డబ్బులు ఇస్తాడు ఒకవైపు మోడీ గారేమో విశ్వకర్మలు బాగుండాలి కుల వృత్తులు బాగుండాలి ఇది లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్ల ప్యాకేజ్ తీసుకొచ్చామని చెప్పారు కరోనా తర్వాత మరి ఇరవై లక్షల కోట్లు ఎవరి చేతిలోకి పోయిట్టి ఏ విశ్వకర్మలు బాగుపడ్డరు ఏ కుల వృత్తులు ఆదుకున్నారు మీరు ఒకవైపు చెప్పేదేమో రాజ్యాంగం అందరికి సమానం అని చెప్తారు కానీ ఇక్కడ సమాన అవకాశాలు దొరుకుతున్నాయా తెలంగాణలో ఉన్న కులవృత్తులకి బ్యాంకులు లోన్లు ఇస్తున్నాయా వందల కోట్ల వేల కోట్ల లక్షల కోట్ల పెట్టింది ఎవరు కాబట్టి ఆంధ్రా బ్యాంకు పోయింది పంజాబ్ బ్యాంకు పోయింది అన్ని మన బ్యాంకులు కూడా పోతున్నాయి అంటే కర్ర నోడిదే బర్రే నోరు నోడదే రాజ్యం వాళ్ళు యుద్ధాలు చేయరు వ్యాపారాన్ని యుద్ధంగా చేస్తున్నారు మన చేనేతలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు చేనేతలు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం సూరత్ లో ఉన్న ఇండస్ట్రీస్ తో అహ్మదాబాద్ అహ్మదాబాద్ లో ఉన్న ఇండస్ట్రీస్ కారణం కాదా మన ఐదు అన్న ఇప్పుడు ఒక చీర తయారు చేయాలంటే మూడు రోజులు కష్టపడతాడు పవర్ లూమ్ లో మూడు నిమిషాల్లో మూడు లక్షల చీరలు తయారు చేస్తున్నాడు వాడితో ఎట్లా పోటీ పడతాం తెలంగాణ ఉద్యమ సమయంలో రాజకీయ నాయకులకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ తెలంగాణ భూమి పుత్రులకి మరి ఇక్కడ ఉన్న స్థానిక వ్యాపారస్తులకి ఏ విధంగా కాపాడుకోవాలి ఒక కామరాజు నాడర్ లాగా ఒక తమిళనాడు లాగా స్థానిక వ్యాపారస్తులను కాపాడుకోవడానికి మన లోకల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎవరి చేతిలో ఉంది జనరల్ గా ఏ ప్రభుత్వం అయినా స్థానికంగా వ్యాపారస్తులు చేస్తే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రేడ్ అసోసియేషన్స్ ఎవరి చేతిలో ఉన్నాయి రెండు రాష్ట్రాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా మార్వడీల చేతిలోనే ఉంది అంటే ఎవడు డబ్బు వాడు పెత్తనం చేస్తున్నాడు డబ్బున్నోడికి మదం ఉంటది అధికారం ఉంటది పెత్తనం ఉంటది ఇవాళ మార్వాడీలు గాని గుజరాతీలు గాని డబ్బు మనందరికన్నా ఎక్కువ ఉంది వాళ్ళు ప్రభుత్వాలను శాసిస్తున్నారు రాజకీయ పార్టీలకు తందాలు ఇస్తున్నారు పోలీస్ స్టేషన్ లో కూడా మన దళితుల మీద దాడి చేసిర్రు మన యాదవుల మీద దాడి చేసిర్రు మన ముదిరాజుల మీద దాడి చేసిర్రు ఇంతవరకు వాళ్ళని కేసులు పెట్టి బొక్కలో ఎందుకు వేయాలి అంటే పోలీస్ స్టేషన్ లో వాళ్ళే డబ్బులు ఇస్తున్నారు చందాలు లంచాలు రాజకీయ నాయకులకి చందాలు ఇస్తున్నారు కాబట్టి డబ్బున్నోడికి ఆటోమేటిక్ అహంకారం ఉంటుంది డబ్బున్నోడు ఆధిపత్యం చేస్తాడు ఇవాళ మనం డైరెక్ట్ మరోడి బ్యాక్ అనే ఎందుకు అంటున్నాం ఎందుకు అంటున్నాం అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు ఇవాళ గప్చూప్ బండి దగ్గర నుంచి సమోసా బండి దగ్గర నుంచి కట్లెట్ బండి దగ్గర నుంచి ఐస్ క్రీమ్ బండి దగ్గర నుంచి ఏది చూసినా కూడా మన ఆహార అలవాట్లు మారిపోయినాయి ఎందుకంటే అన్ని రకాలుగా గప్చూప్ చేస్తున్నారు ఇవాళ మన పుజన చెప్పినట్టు కొండ చిలువ మేక పిల్లలను ఎట్లా మింగిందో ఎట్లా చుట్టుకుందో ఇవాళ మన ఆర్థిక వ్యవస్థలు కుల వృత్తులు ఉపాధి కుటీర పరిశ్రమలు అన్ని కూడా పోతున్నాయి ఒకవైపు చైనా నుంచి వచ్చి పడుతున్న మాలు ఇంకోవైపు నకిలీ సరుకులు ఫార్మసీ రంగంలో కూడా డూప్లికేట్ టాబ్లెట్లు పట్టుకుంటే పది మందిలో తొమ్మిది మంది వాళ్ళే ఉంటున్నారు ఇలా నకిలీ వస్తువులు నాసిరకం వస్తువులు ఏదో పట్టుకున్నా ఉంటున్నారు ఆఖరికి మొన్న అల్లం ఉల్లుల్లి పేస్ట్ అల్లం ఎల్లుల్లి పేస్ట్ లో కూడా తొంభై శాతం కేసులు పెడితే వాళ్ళే ఉన్నాయి అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది మనం వేసుకునే ఆభరణాలు కల్తీ అవుతున్నాయి కాబట్టి ప్రభుత్వాలైనా రాజకీయ పార్టీలైనా తెలంగాణ భూమిపుత్రుల ఇంట్రెస్ట్ కాపాడకపోతే తెలంగాణ భూమిపుత్రులైనా పెడతాం శివసేన ఎందుకు వచ్చింది ఆ రోజు గుజరాత్ దోపిడి తట్టులేకరే కదా మహారాష్ట్రలో శివసేన వచ్చింది ఎందుకు బాలే గారు అక్కడ అందరికి వాళ్ళకి ఆరాధ్య దయమేయం ఎందుకు కామరాజు రాడారు ఇప్పటికీ వాళ్ళకి తమిళనాడులో ఉన్నాడు ఖచ్చితంగా రాజకీయ పార్టీలు ఏవైనా తెలంగాణ సమాజంలో ఉన్న దళితులు గాని బీసీలు గాని కొమటోళ్ళు కాని అన్ని వ్యాపార వర్గాలకి స్థానికులకి ఉద్యోగాలు దక్కాలి స్థానిక వ్యాపారస్తుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్ గా ప్రత్యేక రక్షణలు చేయాలి షామ్ని బెదిరిస్తున్నారు చంపేస్తామని శాంకి అండగా తెలంగాణ సమాజం ఉంటది మాలో మాకేమైనా ఉంటే మేము మాట్లాడుకుంటాం కానీ పక్కు వచ్చి మా మీద దాడి చేస్తా ఉంటే ఊకం గిడ్డ ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెడతాం ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం కాళజీ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి పొట్టకూటి కోసం వచ్చిన తోటి మాకు ప్రాబ్లం లేదు పొట్ట కొట్టడానికి వచ్చి ఇవాళ ఆఖరికి బుద్ధాన చెప్తున్నాడు సుపారీలు ఇచ్చి మా కూడా చెప్పిస్తున్నారట కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటులే వాళ్ళు అన్ని రకాల కుట్రలు చేస్తున్నారు వ్యాపారమే నిజమైన రాజకీయం ఇవాళ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు పేరుకు వాళ్ళు ఉండకపోవచ్చు కాని ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు దందాలు ఇచ్చి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ వైపు పెట్టుకున్నారు ముఖ్యంగా ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఈ ఇష్యూ మీద వాళ్ళ స్టాండ్ వైఖరి చెప్పాలి తెలంగాణ భూమి పుత్రుల సేన ఖచ్చితంగా రావాలి తెలంగాణ ప్రాంతంలో పుట్టిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు ఉద్యమం ఉంటది ముఖ్యంగా మా దళితులను బెదిరిస్తున్నారు వాళ్ళకి అండగా మొత్తం తెలంగాణ సమాజం మేము మేముంటదని చెప్తూ జై తెలంగాణ జై తెలంగాణ భూమి పుత్రుల సేన